Hi friends, good morning, good morning to all. So welcome to our channel Naresh Sir online classes and Naresh I A S Academy. Friends, ఒక ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ జాబ్ నోటిఫికేషన్కి సంబంధించి ఇరవై ఐదు వేల నాలుగు వందల ఎనభై ఏడు పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఒకటి రిలీజ్ అయింది. మరియు అంతేకాకుండా ఇక్కడ ఎగ్జామ్ అనేటువంటిది కూడా దాని పరిధి అనేది చాలా తక్కువగా ఉంది. ఓకే, సో కాబట్టి విద్య అర్హత అనేటువంటిది కూడా తక్కువగానే ఉంది. ఇది ఎక్కువ సక్సెస్ అనేటువంటి దానికి అవకాశం ఉంటుంది. అంటే ప్రిపేర్ అవుతే ఎగ్జామ్ కూడా ఇంకో త్రీ ఫోర్ మంత్స్లోనే ఉండడానికి అవకాశం ఉంది. అదేంటో ఒకసారి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం ఫాలో అవుతున్నారో తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, అంతేకాకుండా ఈ వీడియో లింకును మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే మీరే కాకుండా ఇతరులు కూడా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతూ ఏదైనా ఒక ప్రభుత్వ ఉద్యోగం సాధించాలి అనేటువంటి తపనతోటి చాలా ఏళ్ల నుంచి నిరీక్షణ చేస్తున్నటువంటి వారికి ఇది ఒక సువర్ణ అవకాశంగా ఉండవచ్చు. ఓకేనా? సో కాబట్టి అది అర్థం చేసుకోండి. సో దాంతోపాటుగా ఇక్కడ మనం ఏంటి అసలు ఇది దేనికి సంబంధించింది ఇది అని అన్నప్పుడు ఒకసారి చూడండి ఇక్కడ. సో మనకు సెంట్రల్ ఆర్మడ్ ఫోర్సులో కేంద్ర సాయుధ దళాలలో కానిస్టేబుల్ నోటిఫికేషన్ అనేటువంటిది వచ్చింది. చాలామంది ఎస్ఐపిసికి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఇటీవల తమకు నోటిఫికేషన్ తెలుగు రాష్ట్రాలలో రెండు రాష్ట్రాలలో కూడా మూడు నాలుగైదు ఏళ్ల నుంచి అసలు నోటిఫికేషన్ ఇవ్వట్లేదు అన్నట్టు ఏపీలో ఇటు తెలంగాణలో హైకోర్టుకి వెళ్ళినటువంటి పరిస్థితులు కూడా వచ్చినాయి. రిట్ పిటిషన్ వేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఏజ్ అయిపోతుంది, మేము ఇంకా అసలు మాకు నోటిఫికేషన్ ఇవ్వకపోతే ఎలా అని. ఇప్పుడు ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి. ఓకేనా? అయితే SI/CONSTABLE అభ్యర్థులే కాకుండా మిగతా ఎవరైనా SI/CONSTABLE ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులే కాకుండా ఇతర అభ్యర్థులు ఎవరైనా కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ క్వాలిఫికేషన్ వచ్చేసి టెన్త్ మాత్రమే, ఎస్ఎస్సి మాత్రమే క్వాలిఫికేషన్, అది గుర్తుంచుకోండి. ఓకేనా? టెన్త్ క్లాస్ మాత్రమే క్వాలిఫికేషను. సో ఎగ్జామ్ ఏంటి, వివరాలు ఏంటో మనం తెలుసుకునే ప్రయత్నం చూద్దాం. ఓకేనా? సో ఇక్కడ తీసుకుంటే మనకి సెంట్రల్ ఆర్మ్డ్ ఫోర్సులలో బిఎస్ఎఫ్లో కానీ, సిఎస్ఎఫ్లో కానీ, అదేవిధంగా అస్సాం రైఫిల్స్లో కానీ, అదేవిధంగా ఐటీబీపీలో కానీ, అదేవిధంగా మనకు సెంట్రల్ రిజర్వ్ ఫోర్స్లో కానీ, సశస్త్ర సీమా బల్ లాంటి దళంలో కానీ, సెక్రటరియట్ సెక్యూరిటీ ఫోర్స్లో కానీ, ఇలా మనకు ఏదైతే సెంట్రల్ ఆర్మ్డ్ ఫోర్స్ ఉందో అందులో వివిధ దళాలకు సంబంధించిన దానిలో ఈ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ అనేటువంటిది జరుగుతుంది. అందుకు గాను ఇరవై ఐదు వేల నాలుగు వందల నలభై ఏడు పోస్టులకు నోటిఫికేషన్ అనేది కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం అనేటువంటిది జరిగింది. Tenth class qualification. అదేవిధంగా దీని యొక్క ఎగ్జామ్ ఏమిటయ్యా అంటే జస్ట్ వన్ సిక్స్టీ మార్క్స్కి, ఒకసారి ఎయిటీ వన్ సిక్స్టీ మార్క్స్కి నూట అరవై మార్కులకు గాను ఎగ్జామ్ ఉంటుంది. క్వశ్చన్స్ వచ్చేసి ఎనభై క్వశ్చన్స్ మాత్రమే, ఎనభై క్వశ్చన్సే. ఓకే, ఈ ఎనభై క్వశ్చన్స్ను ఓకేనా? ఈ ఎనభై క్వశ్చన్స్ను అరవై నిమిషాలలో అంటే ఒక వన్ అవర్లో మనము చేయాల్సి ఉంటుంది. అలా ఒక క్వశ్చన్కి ఈచ్ వన్ క్వశ్చన్కి టూ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. నెగటివ్ మార్క్ అనేటువంటిది ఉంటుంది. ఒక క్వశ్చన్ రాంగ్ చేస్తే హాఫ్ మార్క్ అనేటువంటిది కట్ అవుతుంది. ఓకేనా? రైట్. సిలబస్ ఏంటి మరి అని అన్నప్పుడు ఒకసారి చూడండి, దీనిలో సిలబస్ ఏముంటుంది. సిలబస్ ఏముంటుంది అంటే జనరల్ నాలెడ్జ్ అనేటువంటిది ఉంటుంది, దాంతోపాటు జనరల్ అవేర్నెస్ అనేటువంటిది ఉంటుంది, దాంతోపాటు మనకు మ్యాథ్స్ అండ్ రీజనింగ్ అనేటువంటిది ఉంటుంది, రీజనింగ్ అనేటువంటిది ఉంటుంది. ఓకేనా? సో అదేవిధంగా ఇంగ్లీష్ అనేటువంటిది ఉంటుంది. ఓకేనా? ఇంగ్లీష్ అనేటువంటిది ఉంటుంది. సో దేనికి ట్వంటీ మార్క్స్ అనేటువంటివి మనకు ఉంటాయండి. మొత్తంగా తీసుకుంటే ఎనభై మార్కులు, ఎనభై క్వశ్చన్స్, దేనికి ట్వంటీ క్వశ్చన్స్, వేటి నుంచి అయినా ఇరవై క్వశ్చన్స్ అనేటువంటివి వస్తాయి. సో ఇక్కడ మనకు జనరల్ నాలెడ్జ్ వేరు, జనరల్ అవేర్నెస్ వేరు. జనరల్ నాలెడ్జ్లో మనకు స్టాటిక్ జీకే అనేటువంటిది మనం నేర్చుకుంటాం, స్టాటిక్ జీకే అనేది. జనరల్ అవేర్నెస్ అనేటువంటిది ఇంకొంచెం మనకు వాటికి సంబంధించినటువంటి విశ్లేషణతో మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. బట్ ఒకటి గుర్తుంచుకోండి, ఈ జనరల్ నాలెడ్జ్ జనరల్ అవేర్నెస్లలో మనం కరెంట్ అఫైర్స్ అని మాత్రం అనుకోకూడదండి, అది తప్పండి. ఎందుకంటే ఇక్కడ మనకు టెన్త్ క్లాస్ స్టాండర్డ్లోనే ఈ క్వశ్చన్స్ అనేటువంటి టెన్త్ క్లాస్ స్టాండర్డ్ బుక్స్ను బేస్ చేసుకొని మనకు ఈ క్వశ్చన్స్ ఉంటాయి. సో దానిలో భాగంగానే మనకు సో మొత్తంగా తీసుకుంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ అంశాలపైన అవగాహన అనేటువంటిది ఉండాలి. ఓకేనా? సో ఆ అవగాహన అనేటువంటిది మనకు స్టాటిక్ జీకే కావచ్చు, లేదంటే వాటికి సంబంధించిన ప్రాంతాల గురించి, వివిధ సంబంధించిన వాటి గురించి ఉంటుంది. ఓకే, సో ఇది దాంతోపాటు మనకు మ్యాథ్స్ రీజనింగ్ అనేటువంటిది కూడా మనకు టెన్త్ క్లాస్ లెవెల్లోనే మ్యాథ్స్ అనేటువంటిది ఉంటుంది. ఇది కూడా టెన్త్ క్లాస్ లెవెల్లోనే ఇంగ్లీష్ అనేటువంటిది మనకు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అలా ఒక్కొక్క దగ్గర నుంచి ఒక్కొక్క సబ్జెక్ట్ నుంచి ఎనభై క్వశ్చన్లు, మొత్తంగా ఎనభై ఒక్కొక్క సబ్జెక్ట్ నుంచి ఇరవై క్వశ్చన్లు, మొత్తంగా ఎనభై క్వశ్చన్లు వస్తాయి. క్వశ్చన్కి రెండు మార్కులు చొప్పున నూట అరవై మార్కులు. ఇది ఎగ్జామ్. ఈ ఎగ్జాము కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అండి, ఆన్లైన్ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. ఓకేనా? సో అదేవిధంగా ఈ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఈవెంట్స్ అనేటువంటిది ఉంటుందండి. ఈ ఎగ్జామ్లో మనకు జనరల్ అభ్యర్థులు అయితే థర్టీ పర్సెంట్ కంపల్సరీగా క్వాలిఫైయింగ్ మార్కులు అండి. అదే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే ఇరవై ఐదు శాతం ఖచ్చితంగా క్వాలిఫైయింగ్ మార్కులు అండి. సో ఇక ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళైతే ట్వంటీ పర్సెంట్ మన సారీ ఇక్కడ బీసీ జనరల్ అభ్యర్థులు అయితే థర్టీ పర్సెంట్, ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళైతేనేమో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మార్కులు ఖచ్చితంగా వచ్చి ఉండాలి మినిమం. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే ట్వంటీ పర్సెంట్ మార్కులైనా వచ్చి ఉండాలి, ఇందులో క్వాలిఫై అయి ఉండాలి. ఓకేనా? సో అది క్వాలిఫై మార్కులు అండి. ఓకేనా? మళ్ళీ అర్థమైంది కదండి. జనరల్ అభ్యర్థులు జనరల్ అభ్యర్థులు అయితే థర్టీ పర్సెంట్ మార్కులు క్వాలిఫైయింగ్ మార్కులు అండి. ఓకేనా? అదేవిధంగా ఓబీసీ ఈడబ్ల్యూఎస్ అయితే twenty five percent, S C S T అభ్యర్థులు అయితే ట్వంటీ పర్సెంట్ మార్కులు వచ్చి ఉండాలి. అది క్వాలిఫై మార్కులు. ఈ క్వాలిఫై మార్కులను బేస్ చేసుకొని తర్వాత ఈవెంట్స్ అనేటువంటిది ఉంటుంది. జనరల్గా మీకు ఆర్మీకి సంబంధించింది, పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించిన ఈవే ఈవెంట్స్ ఏవైతే ఉంటాయో ఆ విధంగా ఫైవ్ కేఎం కానీ, మహిళలకు వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ కానీ ఈ విధంగా ఇవ్వడం అనేటువంటిది ఉంది. దీనిలో వివరాలు అనేటువంటిది ఉంది. నేను ఈ వివరాలకు సంబంధించింది నేను మన డిస్క్రిప్షన్లో మరియు మన యూట్యూబ్ ఛానల్ కింద ఆ పోస్ట్ కూడా చేస్తాను, క్లియర్గా చదువుకోండి. ఓకేనా? రైట్. సో ఇక్కడ ఏజ్కు సంబంధించినటువంటిది ఏముంది అని అన్నప్పుడు మనకు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటవ తేదీ నాటికి పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాల మధ్య వయస్సు కలిగిన వారై ఉండాలి. ఇది జనరల్ జనరల్ కేటగిరీ అభ్యర్థులకు జనరల్ కేటగిరీ అభ్యర్థులకు ఓకేనా? అదే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులైతే సో వారికి ఫైవ్ ఇయర్స్ సడలింపు అనేటువంటిది అదనంగా. అదేవిధంగా ఓబీసీలకైతే త్రీ ఇయర్స్ ఏజ్ సడలింపు అనేటువంటిది ఉంది. ఓకేనా? రైట్. సో ఇక్కడ ఇరవై ఐదు వేల నాలుగు వందల ఎనభై ఏడు పోస్టులలో మనకు రెండు వేల పైచిలుకు పోస్టులు ఉమెన్స్కు రిజర్వ్ చేయడం జరిగింది. సో అది గుర్తుంచుకోండి. సో కాబట్టి ఇక్కడ మనకు దీనికి సంబంధించినటువంటిది అప్లికేషన్ డేటు ఎప్పటి వరకు ఉంది అంటే డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ అనేది లాస్ట్ అప్లికేషన్ డేట్ అండి. ఓకే, అప్లై చేయడానికి లాస్ట్ డేట్ ఎప్పుడయ్యా అంటే December thirty first, December thirty first లోపు చేయాలి. చూడండి, అప్లికేషన్ ఫీజు కూడా చూడండి. జనరల్ అభ్యర్థులు, ఓకేనా, జనరల్ అభ్యర్థులు, ఓబీసీ అభ్యర్థులు, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకి వంద రూపాయలు మాత్రమే అప్లికేషన్ ఫీ అనేది ఉంది. ఇక ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు, ఉమెన్ అభ్యర్థులు అసలు ఫీ అనేటువంటిది లేదు, డైరెక్ట్ అప్లై చేసుకోవచ్చు. సో ఇది చూడండి, మీకు ఫీ అనేటువంటి అప్లికేషన్ ఫీ అనేటువంటిది కూడా లేకుండా ఉంది. కాబట్టి అందరూ అప్లై చేయండి ఎవరైతే ఎలిజిబుల్గా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో. సో ఈ విధంగా ఏజ్కి సంబంధించినటువంటిది చూసుకొని, ఓకేనా. దానితో పాటుగా ఇక ఈ ఎగ్జామ్ ఎప్పుడు ఉండొచ్చు అని అంటే సో వారు ఇచ్చినటువంటి దాని ప్రకారం అయితే ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ మధ్యలో ఉండవచ్చు అని చెప్పేసి అంటున్నారు. ఓకేనా. ఉంటే ఫిబ్రవరిలో ఉంటుంది, లేదంటే ఏప్రిల్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మార్చిలో కొన్ని ఎగ్జామ్స్ అనేటువంటివి ఉంటాయి, మీ అందరికీ తెలిసింది, దేశవ్యాప్తంగా టెన్త్ క్లాస్ అవి ఇవి ఎగ్జామ్స్ ఉంటాయి. సో కాబట్టి నాకు తెలిసి ఏప్రిల్లో ఎగ్జామ్ ఉండడానికి అయితే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఓకేనా, అది చూసుకోండి. రైట్. సో ఇవన్నీ కూడా మనకు ఒక మంచి అవకాశంగా వచ్చినటువంటి దాన్ని సద్వినియోగపరచుకోండి. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగం సాధించాలి అనేటువంటి ప్రయాణంలో మనం అనుకున్నటువంటి ఆఫీసర్ కానీ, మనం అనుకున్నటువంటి జాబ్ కోసం కానీ కొంత ఆలస్యమైనా మొత్తానికి ప్రభుత్వ ఉద్యోగం సాధించడం మాత్రం ఈజీ అవుతుంది. ఏదో ఒక ప్రభుత్వ ఉద్యోగంలో స్థిరపడిన తర్వాత మళ్ళీ అనుకున్నటువంటి ప్రయత్నం చేయొచ్చు. అర్థమవుతుందా? సో మనం మీరు తీసుకుంటే ఆర్మీలో చేరినటువంటి వాళ్ళు కూడా ఈ గ్రూప్ టూకి, గ్రూప్ వన్కు ప్రిపేర్ అవుతూనే ఉంటారు.
సో అలానే మనకి ఇక్కడ తెలుగు రాష్ట్రాలలో ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు కూడా ఎస్ఐపిసికి ప్రిపేర్ అవుతూ అందులో సెలెక్ట్ అయిన తర్వాత ఇతర ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు. కాబట్టి మన రాష్ట్రంలోనే చేయాలనుకున్నటువంటి అభ్యర్థులు కూడా మీకు మొత్తానికి ప్రభుత్వ ఉద్యోగం అనేటువంటిది ఒక భరోసా. కాబట్టి దీనిలో పనిచేస్తూ ఇందులో సెలెక్ట్ అయిన తర్వాత ఇందులో పనిచేస్తూనే మళ్ళీ మన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్కు మీరు ప్రిపేర్ అవ్వచ్చు. శాలరీ ఎంతవరకు ఉంటుంది అని అంటే మాత్రం బేసిక్ శాలరీ మొత్తం కలుపుకొని level three level three salary అనేటువంటిది ఉంటుంది బేసిక్ శాలరీ. ఇవన్నీ కలుపుకుంటే ఫార్టీ థౌజండ్ వరకు శాలరీ అనేటువంటిది ఉంటుంది. ఓకేనా, ఫార్టీ థౌజండ్ రూపీస్ వరకు పర్ మంత్ శాలరీ అనేటువంటిది పొందడం జరుగుతుంది. తర్వాత ఇందులో కానిస్టేబుల్ స్థాయిలోనే మీరు జాయిన్ అయిన తర్వాత ప్రమోషన్స్ కూడా ఉంటుంది. తర్వాత హెడ్ కానిస్టేబుల్, ఏఎస్ఐ వరకు మీరు టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో ఎగ్జామ్లో సెలెక్ట్ అయ్యి జాబ్లో జాయిన్ అయిన తర్వాత మనకు ఏఎస్ఐ వరకు పోవచ్చు. ఓకేనా, లేదు మీకు ఆల్రెడీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, డిగ్రీ, పీజీలు చాలా అడిషనల్ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి అనుకుంటే డిపార్ట్మెంటల్ టెస్ట్ ద్వారా ఎస్ఐకి కూడా మిమ్మల్ని ప్రమోట్ చేయడానికి అవకాశం ఉంటుంది. చూడండి, సో కాబట్టి ఈ జాబ్ అనేటువంటిది చాలా మంచి జాబ్గా మనకుంది. ప్రభుత్వ ఉద్యోగం సాధించడానికి ఇలాంటి ప్రయత్నాలు అనేటువంటివి ఖచ్చితంగా చేయాలి, అవకాశాలను సద్వినియోగపరచుకోవాలి. ఓకేనా. సో గతంలో కూడా నాకు తెలిసినటువంటి అభ్యర్థులు గ్రూప్ టూకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు, రాష్ట్రంలో ఎస్సీ ఎస్ఐ పీసీకి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు కూడా ఈ విధంగా గతంలో మనకు త్రీ ఇయర్స్ బ్యాక్ పడినటువంటి నోటిఫికేషన్లో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. సెలెక్ట్ అయ్యి వాళ్ళు చేస్తున్నటువంటి క్రమంలోనే మళ్ళీ మన రాష్ట్రంలో నోటిఫికేషన్ పడినప్పుడు కూడా వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ విధంగా మీ ప్రయత్నం అనేటువంటి చేయండి. దాంతోపాటుగా మన దగ్గర దీనికి సంబంధించినటువంటి కోర్స్ అనేటువంటిది కూడా మనం రేపటి రోజున ప్రత్యేకంగా, ఎందుకంటే సో ఇచ్చినటువంటి దానిలో general knowledge, general awareness, English మరియు మ్యాథ్స్ అనేటువంటిది ఏదైతే టెన్త్ క్లాస్ స్టాండర్డ్ అని చెప్పేసి అన్నారు, అందులో ఉన్నటువంటి కంటెంట్ను బేస్ చేసుకొని సో దానికి సంబంధించింది రేపు రేపటి రోజున నేను స్పెషల్గా దీని కోర్స్ అనేటువంటిది లాంచ్ చేస్తాను. ఒక మీరు ఫోర్ మంత్స్ చదివినట్లయితే జాబ్ రావడానికి అవకాశం ఉండడానికి రోజు కొన్ని గంటలు చదివినా సరిపోయే విధంగా రీజనబుల్గానే ఫీజు పెట్టడం జరుగుతుంది. ఇయర్ ఎండింగ్లో భాగంగా మీరు ఈ ఎగ్జామ్కి అప్లై చేసే వాళ్ళకు ఓకేనా స్పెషల్ కోర్స్ మనం లాంచ్ చేస్తున్నాం రేపు. దానికంటే ముందుగా ఉపయోగపడాలి అంటే మీకు జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి పీవైక్యూస్ తీసుకొచ్చాం. జనరల్ నాలెడ్జ్ కోర్స్ అనేది మన దగ్గర ఒకటి ఉంది. Okay, general knowledge, general awareness కావాలంటే మరొక కోర్స్ కూడా ఉంది. జనరల్ ఇంగ్లీష్ కోర్స్ కూడా సపరేట్గా ఉంది. సో వీటిని కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. ఇక దాంతోపాటు అభ్యర్థులందరికీ మరొక విషయం, ఇక్కడ గ్రూప్ టూకు రాబోయేటువంటి గ్రూప్ టూ నోటిఫికేషన్కు ప్రిపేర్ అయ్యబోయే ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు సో దానికి గాను మనకి ఇండియన్ పాలిటీ అనేటువంటిది డెబ్బై ఐదు మార్కుల కంటెంట్ తోటి సో మ్యాక్సిమం సెవెంటీ వరకు స్కోర్ చేసే విధంగా మనం కోర్స్ అనేటువంటిది మళ్ళీ లైవ్ క్లాసులు అనేటువంటిది స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇవి బైలింగ్వల్లో క్లాసెస్ ఉంటాయి మరియు దీనికి టెస్ట్ సిరీస్ అనేటువంటిది కూడా అదనంగా ఉంటుంది. కరెంట్ పాలిటీ కూడా అదనంగా ఉంటుంది. ఓకేనా, రైట్. ఈ కోర్సును కూడా మీరు ఉపయోగించుకోవచ్చు అండి. ఓకేనండి, thank you అండి. ఈ వీడియో లింకును మాత్రం మీ మిత్రులకు దయచేసి షేర్ చేయండి. దాంతోపాటు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూప్ ఏది ఉందో ఆ గ్రూప్లో కూడా షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఓకేనండి, thank you అండి. అందరికీ ఆల్ the best.